అందరికీ నమస్తే అండి. మేము రీసెంట్‌గా జోగులాంబ అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఇది గద్వాల్ జిల్లా అలంపూర్ గ్రామంలో ఉంది. చాలా మహిమగల అమ్మవారు. దేశంలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాల్లో 5వ శక్తిపీఠం. అమ్మవారి పైదంతాలు పడిన చోట అని చెప్పి ప్రసిద్ధి చెందింది. ఇక్కడ చూడ్డానికి ఒక అమ్మవారి టెంపులే కాకుండా నవబ్రహ్మ ఆలయాలు ఉన్నాయండి. కానీ ఇంకా డెవలప్ చేయాల్సి ఉంది. ఫస్ట్ మేమైతే వెళ్ళగానే తుంగభద్ర నది ఉంది. నేను ఆ రివర్‌ని వీడియో తీయలేకపోయాను. తుంగభద్ర నది దగ్గరికి వెళ్ళి అక్కడ స్నానం చేసేవాళ్ళు స్నానం, లేకపోతే వాటర్ మీద జల్లుకొని అమ్మవారిని దర్శనానికి వెళ్తున్నారు. మేము కూడా అలాగే వెళ్ళాము. మేము ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అందరికీ ఫస్ట్ టెంపుల్ దారి తెలియక బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్ దగ్గర ఆగి అక్కడ లోపల నుంచి ఈ టెంపుల్కి వచ్చాము. మాకు తెలియలేదు అసలు, ఎవరు చెప్పలేదు కూడా. మేము చుట్టూ తిరిగి రావాల్సి వచ్చింది. అదొకటి కనుక్కొని వెళ్ళండి మీరు వెళ్ళినట్లయితే. అలాగే దర్శనం టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ 1 వరకే ఉంటాయి. అందరూ బయట 12 వరకు అని చెప్తే మేము టైం వేస్ట్ చేసాము. 12 వరకు కాదు, 1 వరకే. 1కి క్లోజ్ చేసి మళ్ళీ 2కి ఓపెన్ చేస్తారు దర్శనం టైమింగ్స్. అదొకటి చూసుకోండి. అండ్ ఇక్కడ మేము ఇక్కడ లింగాన్ని చూసినట్టయితే లింగాలన్నిటి మీద ఇట్లా లైన్స్ ఉన్నాయి. మీరు విన్నారనుకుంటా. చాగంటి కోటేశ్వరరావు చెప్పారు, ఇలా లైన్స్ ఉన్న లింగాన్ని చూడడం ఎంతో అదృష్టం చేసుకొని ఉంటే చూస్తారు మీరు అని చెప్పి అన్నారు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ప్రతి లింగం మీద ఇలా లైన్స్ కనిపించాయి. ఇక్కడ ఎక్కువగా లింగాలు ఉన్నాయి. కొన్ని కొన్నిటికి పూజలు జరగట్లేవు, కొన్ని కొన్నిటికి పూజలు చేస్తున్నారు. ఇదిగోండి మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ లింగం మీద, ఈ లింగం మీద, అన్నిటి మీద సేమ్ అదే లైన్స్ కనిపించాయి. మేము అన్ని టెంపుల్స్ని దర్శనం చేసుకున్న తర్వాత అక్కడే అన్నదానం చేశారు టెంపుల్లోనే, బాలబ్రహ్మేశ్వర స్వామి టెంపుల్ అని. అక్కడే ఎక్కువ పూజలు జరుగుతున్నాయి. అక్కడ అన్నదానం కూడా జరిగింది. మేము అక్కడికి వెళ్ళి అన్నప్రసాదం తీసుకున్నాము. ఆ తర్వాత ఈ టెంపుల్స్ అన్నీ ఇలా విజిట్ చేసి లాస్ట్లో మేము బల్లి ఉంటుందంట చూడ్డానికి వెళ్ళాము. కానీ మేము లంచ్ టైంలో వెళ్ళడం వల్ల ఆ టెంపుల్ పూజారి క్లోజ్ చేసుకొని వెళ్ళారు. అదొక్కటి మిస్ అయ్యాం. మిగతా అన్నీ మ్యాక్సిమం కవర్ చేసాం. అండ్ పాపనాశిని అని కూడా ఉంటుందంట. ఇది 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందంట ఈ టెంపుల్కి. అది మేము కవర్ చేయలేకపోయినాము. మీరు వెళ్తే మాత్రం తప్పకుండా అది కూడా చూసి రండి.
తర్వాత మేము మసీద్కి వెళ్ళాము. టెంపుల్ పక్కనే మసీద్ ఉండిద్ది. ఆ మసీద్లోకి వెళ్ళిన తర్వాత బల్లి గురించి వెళ్ళాము. అదిగో అక్కడ చూస్తున్నారు కదా, కానీ అది క్లోజ్ చేసి ఉంది, అందుకని చూడలేకపోయాము. మసీద్లో ఇలాంటి శివలింగాలు ఇక్కడ చాలా ఉన్నాయి. అలాగే ఈ మసీద్లో కంచి కామాక్షి అమ్మవారు అని రాసి ఉండింది. ఆ బోర్డు చూసి అక్కడికి వెళ్ళండి, అక్కడే బలి ఉంటుందంట. లోపల ఇక్కడ రాళ్ళతో ఇట్లా పేర్చి పెడుతున్నారు. పిల్లని కాని వాళ్ళు పిల్లలు అవ్వడానికి అలా ఏదైనా మొక్కుకుంటే నెరవేరుతుందని చెప్పి ఇలా రాళ్ళు పేర్చి వెళ్తున్నారు. సో ఇంకా ఇవన్నీ చాలా పురాతన కట్టడాలు, ఇవన్నీ చూసాము. ఇంక ఇక్కడ చూడడానికి లోపల ఏం లేదు. ఇది నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది, ఏదో రాజుల కిరీటం లాగా డిఫరెంట్గా అనిపించింది. అదేంటో నాకు కూడా తెలియదు. సో ఇలా జరిగిందండి మా ట్రిప్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.